మీకు చాలా ఆశ అంటారు కదా, అవును, ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. ఎందుకంటే మన సొమ్ముకు ఆశపడచ్చు, అంతేగాని పరుల సొమ్ముకు ఆశపడకూడదు. దాన్ని అది అత్యాశ అవుతుంది. మనకి ఊరికేనే అత్యాశ అంటే దానికి సంబంధం లేదు. ఎవరికో సొమ్ముకో మనము ఆశపడితే దాన్ని ఆ అత్యాశ అంటారు. అంతేగాని మన సొమ్ముకు మనం ఆశపడచ్చు. మనం అంటారు, అయ్యో ఇంత ఆస్తి పెట్టుకొని ఆ పనికి పోతారు ఈ పనికి పోతారు అంటే అది ఒక నానా ఆశ కాదనమాట అది. ఎందుకంటే మనము బ్రతకడానికి ఆశ అనేది ఒక ఆయుధం అనమాట. అంతే. అది ఆశ లేదు అంటే ఇంక మనం చచ్చిపోయిన వాళ్ళతో సమానం. ఆశ ఉందనుకో అది మనం బ్రతకడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని ఆశ లేకోకుండా ఇంక మనకేం వద్దులే అని ఇంట్లో కూర్చుంటే ఏమవుతుంది? ఆశ మనం ఏం పనికి రాకోకుండా పోతాం అనమాట. ఇంక మనకు ఆశ లేకోకుంటే. ఆశ ఉందనుకో, ఈ పని చేస్తున్నాం కదా, ఇంకో పని చేద్దాం ఏందన్నా అనిపిస్తుంది. ఆ పని చేస్తామనుకో ఇంకో పని చేద్దామని. చాలామంది బాగా సంపాదించేసి ఇంట్లో కూర్చొని తినచ్చు కదా, ఎందుకు తినరు వాళ్ళు? వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇదనమాట, ఆశ కాదు అది. వాళ్ళు చేసే పనికి ఇంట్లో ఇప్పుడు అంతా సంపాదించేసినప్పుడు కొడుకులు సంపాదిస్తున్నారు, తండ్రి ఎందుకు ఇంట్లో ఉండరు? ఉండలేరు అనమాట వాళ్ళు. వాళ్ళు ఏదో కోట్లు సంపాదించినా కొడుకు వాళ్ళు ఏదో పని చేస్తారు. చేసినంత మాత్రాన వాళ్ళకి దండిగా అమ్మ ఇంత కొడుకు ఇంత సంపాదిస్తానా వీళ్ళకి భలే ఆశ అంటారు చూడు. ఆశ కాదు, వాళ్ళు ఇంట్లో ఉండలేరు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ప్రయాణం కొనసాగాలన్నమాట. అది అది బ్రతకడానికి ఒక దావ అనమాట. లేకోకుండా ఏం లే నా కొడుకు తెస్తే తింటాన్నామని ఒక అది మానసిక వ్యాధి అనమాట. ఊరికే ఉన్నారనుకో అది వ్యాధితో సమానం. ఒక పని చేసినారనుకో అది అది అత్యాశ అని దాన్ని అనరాడా. వాళ్ళ మనిషి తను ఉండలేక ఇంట్లో ఏదో ఒక పని చేస్తా అంటే దాంట్లో తను ఆనందం వెతుక్కుంటాడు. ఎప్పటి నుంచో కష్టపడినోళ్ళు ఇప్పుడు ఎప్పటి నుంచో కష్టపడి ఈరోజు ఊరికే ఉండమంటే నేను ఉండలేను అనమాట. నాకు ఉండబుద్ధి కాదు. ఎందుకంటే ప్రతిదీ నేను పని చేసిన దాన్ని కాబట్టి నాకు ఏదో ఒక పని చేయాల అంతే. పని చేయకోకుండా ఊరికే ఉండడం అంటే అయ్యో ఈమెకేమమ్మా ఇంత బాడిగ వస్తుంది కదా, ఆమెకు హోటల్ అవసరమా, అంగడి అవసరమా అని కొంతమంది అనుకోవచ్చు. అని మనకు ఉండే సమస్యలు ఉన్నాయి, అవన్నీ నో ప్రాబ్లం, అవన్నీ ఒక పక్కన పెట్టేస్తే ఆశ అనే దాని గురించి చెప్తున్నా. ఆశ కాదు, నేను ఊరికే ఉండలేను అనమాట. ఏదో ఊరికే ఉండలేను, అదేదో పని చేసుకుంటా అంటే అలా పొద్దుపోతుంది అనమాట. లేకోకుంటే నా కోడలు మగం నేను, నా మగం కోడలు చూసుకుంటా ఉంటుంది. ఇంకేం నా కోడలు ఏదైనా చెప్తే దానికి ఏదైనా ఆలోచించి చెప్పే కోడలు కూడా కాదు, ఏదో చెప్తాను నేను కాదు. కాబట్టి ఒక పని చేయాలన్నమాట అది, అంతేగాని అది దాన్ని ఆశ అత్యాశ అనకూడదు. అత్యాశ అంటే వేరే వాళ్ళ సొమ్ము మనము కావాలనుకుంటే దాన్ని అత్యాశ అంటారు. అంతేగాని మన సొమ్ముకి మనం కష్టపడి సంపాదించుకునే దాన్ని ఆశ అనేరు. కష్టపడి సంపాదించుకునేది అది నష్టము లాభము. ఇప్పుడు మాకు లాభాలు రాలే ఏం రాలే, ఏదో చేస్తూ ఉన్నాం అనమాట. ఊరికే ఉండలేను అనమాట. నేనైతే ఊరికే ఉండలేను. అలా ప్రతి ఒక్కరూ ఏదో ఎంతన్నా ఉన్నా పని చేస్తున్నారు, ఎంత సంపాదించినా పని చేస్తున్నారంటే దాన్ని డబ్బు సంపాదించాలనే ఆశతో పోరు అనమాట. వాళ్ళకి పొద్దు పోక వాళ్ళు ఎందుకంటే పని చేసిన వాళ్ళు ఊరికే ఉండాలంటే ఉండలేరు ఇళ్ళల్లో. కాబట్టి ఏదో పని చేస్తామని వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, వీళ్ళ కొడుకు అంత సంపాదిస్తానా, కోట్లు సంపాదిస్తానా, వీళ్ళు ఏదో పని చేస్తున్నారు అనుకుంటారు. కాదు, అదే వాళ్ళని బ్రతికిచ్చేదనమాట. అలా ఊరికే ఉండి ఇంట్లో ఉండలేరనమాట. దాన్ని అసలు మనోవ్యాధి చుట్టుకుంటుందనమాట. అలాంటి వాళ్ళకి పని చేసి ఊరికే ఉండే వాళ్ళకి ఇంట్లో ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటారు, ఎన్నో ఏండ్లు సర్వీస్ చేసి అలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే, ఇప్పుడు నాకే అండి రోజుసేపు ఇంట్లో ఉన్నాను అనుకో, అయ్యో బయట ఏమైపోయానో అనిపిస్తుంది అనమాట. అట్లా ఆడదాన్ని నాకే అలా అనిపిస్తే మగవాళ్ళకి ఎలా ఉంటుందండి? 60 ఏండ్లు ఎన్నో ఏండ్లు సర్వీస్ చేసిన వాళ్ళు ఊరికే ఇంట్లో ఉండి ఉండాలంటే ఉంటారా? అందులో కొంతమందికి ఉంటుంది, ఏం కొడుకులతో అడిగి ఇప్పించుకోవాలని. మనకి ఇప్పుడు ఒక పెద్ద ఆఫీసరు ఏదైనా పోయి షాప్లో కూడా కూర్చొని రాసినా కూడా 10-20 వేలు ఇస్తారు. అలా కూడా ఆ డబ్బు కోసమనే కాదు, వాళ్ళ పొద్దు పోతుందని కూడా, వాళ్ళకి ఒక టైం పాస్ అవుతుందని కూడా చాలామంది 100% రిటైర్డ్ అయిన వాళ్ళు చాలామంది ఇదే పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అదే ఆరోగ్యం అనమాట వాళ్ళకి. ఎందుకంటే పని చేస్తూ చేస్తూ అలా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనమాట. అది రిటైర్డ్ అయినా కొంచెం తింటామనుకునే వాళ్ళు అలా అని చాలామంది అనుకోరు అనమాట. ఫస్ట్లో అనుకుంటారు, పని బరువు అయినప్పుడు అబ్బా ఎప్పుడు రిటైర్డ్ అయిపోతామా, ఇంట్లో ఎప్పుడు ఉందామా అనుకుంటారు. కానీ వాళ్ళకి శని ఆదివారాలు ఇంట్లో ఉంటేనే ఇంకా 2 రోజులకి చాలా అయిపోతుంది, ఎప్పుడెప్పుడు ఆఫీస్ పురుగుదామా అనిపిస్తుంది. కాబట్టి అలా రిటైర్డ్ అయిన వాళ్ళు ఇంట్లో ఉండి తినలేక ఏదో పని చేసుకుంటారు. అలాంటి వాళ్ళని చాలా ఆశపడతా ఉండారు, వీళ్ళకి దండిగా ఎంత డబ్బున్నా సాలలేదు అని కొంతమంది అంటారు. అలా కాదండి, ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇంట్లో ఉండలేక ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. దానికి చాలా ఆశపడతారు అనకూడదనమాట మీరు. అంటే ఇలాంటి ఎవరైనా అనుకుండే వాళ్ళు ఉంటే చెప్తున్నాను అనమాట. నన్ను ఎవరో ఒకరు అన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి నేను ఆశ అంటే ఆశతో బతకలేవు. మనిషి, ప్రతి మనిషి ఏదో ఒక ఆశ ఉండాల, ఆశతోనే బ్రతకల్లా. అంతేగాని దాన్ని అత్యాశ అనుకుంటే అది వేరు. అత్యాశ అంటే పరుల సొమ్ము కోరుకునే దాన్ని మాత్రమే అత్యాశ అనుకుంటారు. మనం ఆశతోనే బతకాల, ఆశే మనం నడిపిస్తుంది అనమాట. ఆశ లేకోకుండా మనం బ్రతికినా ఒకటే, బతకున్నా ఒకటే. కాబట్టి నేను చెప్పే విషయం అనమాట. ఓకేనా? బాయ్.